హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీ మనసులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Narmada creations. ఈరోజు కొన్ని హండ్రెడ్ కౌంట్ అండి, ఒక రెండు మూడు one twenty count Vasundhara cotton ఉన్నాయి. యాజ్ యూజువల్గా మీకు లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా కొంచెం ఓల్డ్ స్టాక్, అంటే రీస్టాక్ అయినాయి ఓల్డ్ స్టాక్, పాతవి మీకు ఆల్రెడీ వీడియో చేసేసినాయి మళ్ళీ రీస్టాక్ అయినాయి. అంటే కొంతమంది పొందూరు ఖాదీ కాటన్ ఓపెన్ చేసి చూపించండి మేడం అని అడిగారు. వాళ్ళ కోరిక మేరకు ఈరోజు వీడియో రీస్టాక్ అయినాయి కొన్ని కలర్స్. మీకు కొత్తదైతే కనుక హండ్రెడ్ కౌంట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయండి, అన్నీ ఒకటే ప్రైస్ లేదు. కానీ కంపల్సరీ మీరు వీడియో చూసే ముందు నేను ఏ ప్రైస్ చెప్పానో డిస్ప్లే మీద ఉంటుంది, ఆ నెంబర్ చూసి ఆ ప్రైస్ చూసి నన్ను కాంటాక్ట్ అవ్వాల్సిందిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. పర్పుల్ అండి, పర్పుల్కి ఆరెంజ్ కాంబినేషన్. అసలు చూడండి, పర్పుల్కి ఆరెంజ్ కాంబినేషన్. అన్నీ ఓపెన్ చేసి చూపించాలి అంటున్నారు, నాకు ఓపెన్ చేసి చూపించాలనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఓపెన్ చేసిన కాడి నుంచి శారీస్ పళ్ళు అండి, ఇది హ్యాండ్ పెయింటింగ్ అండి, బ్లాక్ ప్రింటింగ్, హ్యాండ్ పెయింటింగ్ కాదు బ్లాక్ ప్రింటింగ్, అంటే చేత్తోని జరిగేవి. మీరు వాషింగ్ మిషన్స్లో వేసేసి కలర్స్ పోయినాయి అట్లా ఇట్లా అనొద్దండి, కలర్ గ్యారంటీ నేను ఇస్తాను. కాకపోతే ఏంటంటే మనం వాషింగ్ మిషన్లో వేయకూడదు, హ్యాండ్తో వాష్ చేసుకోవాలి, కొంచెం కేర్ఫుల్ చూసుకోవాలి. కానీ హండ్రెడ్ కౌంట్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి పికాక్స్ డిజైన్తో పికాక్ మీకు ఆరెంజ్ బ్లాక్ కాంబినేషన్తో చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి పళ్ళు పాటు వచ్చి ఇట్లా వస్తుంది మీకు. చూడండి పళ్ళు ఇది వస్తుంది, ఇట్లా వస్తుంది చూడండి, బాగుంది కదండి పర్పుల్ కాంబినేషన్తో. బ్లౌజ్ బ్లౌజ్ పట్టండి. ఇది హండ్రెడ్ కౌంట్ అండి, హండ్రెడ్ కౌంట్ కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. హండ్రెడ్ కౌంట్ మీకు ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, twelve fifty free shipping. Same orange and black combination అండి. ఇది ఆల్రెడీ దీనికి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి, చాలా అంటే చాలా ఫ్యాన్స్ ఉన్నారు, చెప్పొద్దు వీటి బ్లాక్ కాంబినేషన్కి ఉన్న ఫ్యాన్స్ చెప్పవసరం లేదు. పళ్ళు పాటు, పళ్ళు పాటు బాగుంది కదండి, చాలా బాగుంది. పళ్ళు పళ్ళు బ్లౌజ్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, twelve hundred twelve hundred. Light కనకాంబరం కలర్ బోర్డర్ అండి, మెరూన్ రెడ్ అంబ్రిల్లాస్తో వైట్ కాంబినేషన్తో చాలా అంటే చాలా బాగుంది. హండ్రెడ్ కౌంట్ అండి ఇది. మీకు చాలా అంటే మీకు వసుంధర కాటన్ వన్ ట్వంటీ కౌంట్కి కూడా ఏం తీసుకోదండి, చాలా బాగుంటుంది. ఇవి కొంచెం అక్కడక్కడ మీకు అంబ్రిల్లాస్ వచ్చి చాలా అంటే నీట్గా చూడండి, ఫ్లవర్స్తో పికాక్స్ లాగా, అది ఏమంటారు తూనీగా తూనీగా డిజైన్తో సింపుల్గా అక్కడక్కడ అంబ్రిల్లాస్తో చాలా బాగుంది. బ్లౌజ్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిస్ప్లే మీద నెంబర్ వస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ పెట్టేసుకోండి. ట్వెల్వ్ ఫిఫ్టీ అండి ఇది, ఆ శారీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఎందుకంటే కొంచెం శారీ బట్టి కాస్ట్ ఉంటుంది. చెప్పాను కదా మీకు వీడియోలో కొన్ని కొన్ని శారీస్ కొన్ని కొన్ని ఉంటాయి. షిప్పింగ్ ఫ్రీ అండి, షిప్పింగ్ ఫ్రీ. ఇదంతా బ్రష్ పెయింటింగ్ అండి, ఇదంతా బ్రష్తో వేస్తారు, ఇదంతా బ్లాక్, ఇదంతా బ్రష్తో వస్తుంది. మీకు ఈ పార్ట్ వచ్చేటప్పుడు చూసారా చాలా నీట్ ఫినిషింగ్. అందుకని కొంచెం వాషింగ్ మిషన్లో వేయద్దు అనేసి చెప్పడము. చూడండి కలర్ కాంబినేషన్, లైట్ కలర్కి పింక్ బోర్డర్, అసలు ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. చూడండి చాలా బాగుంది కదండి. ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ అండి. ఇవి రీస్టాక్ అయినాయి అండి, ఇవి రీస్టాక్ అయినాయి. వీటికి ఫ్యాన్స్ బాగున్నారండి. చూడండి మీకు శారీ ఫైవ్ ఫైవ్ ఎయిటీ ఉంటుందండి, అంటే ఐదు గజ్ ఐదు మీటర్లకి ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మీరు ఆరామ్సే అసలు మీరు హ్యాపీగా. పళ్ళు కూడా చూడండి, హాఫ్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, హాఫ్ పార్ట్ ఇక్కడ ఉంది చూడండి, అంటే అంత పెద్ద పళ్ళు వస్తుంది మీకు. చూడండి పళ్ళు చూడండి, పళ్ళు పార్ట్ కూడా మీకు చాలా పెద్దగా వస్తుంది. చాలా బాగుంది కదండి అసలు గ్రీన్ కాంబినేషన్. బ్లౌజ్ మీకు బ్లౌజ్ ఇది వస్తుంది, బ్లౌజ్ బాటిల్ గ్రీన్ వస్తుంది. చూడండి చాలా బాగుంది కదా. ఇది రీస్టాక్ అండి, మళ్ళీ రీస్టాక్ అయింది. మీకు ఆల్రెడీ వీడియో చేశాను ఈ శారీతో, మళ్ళీ రీస్టాక్ అయింది. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, twelve hundred A P Telangana free shipping. Other స్టేట్కి ఏదైనా కూడా మీరే పే చేసుకోవాలి. ఆల్రెడీ ఇది కూడా రీస్టాక్ అయిన ఐటమ్ ఇది. చూడండి అసలు అంటే మీకు ఓపెన్ చేసి చూపించడంలో కూడా మీకు బాగుంది కదా శారీ. పళ్ళు వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ బ్లౌజ్ బార్డర్ ఏ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే వస్తుందండి. శారీ మీకు ఇంత ఓపెన్ చేసి చూపించడానికి కారణం ఏంటంటే కొంతమందికి డౌట్స్ ఉన్నాయండి, శారీ లెంత్ ఎంత ఉంటుంది అని. ఇదిగో చూడండి, నేను ఇంతకుముందు వీడియోస్కి ఈ వీడియోస్కి చాలా తేడా ఉంటుంది. శారీ చూడండి, మన దగ్గర శారీసు ఈ మన సొంత తయారీ కాబట్టి మనం దేంట్లోనే కాంప్రమైజ్ అవ్వము. చూడండి శారీ అంటే ఎంత ఫిల్ లోపలికి వెళ్తుంది అంటే శారీ లెంత్ అంత వచ్చినా కూడా ఇంత ఫిల్స్ లోపలికి లోపలికి వెళ్తుంది. శారీ కూడా మీకు ఫైవ్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుందండి, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ సపరేట్గా ఉంటుంది. ఇక చూడండి, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఫ్రీ. ఏపీ తెలంగాణకి షిప్పింగ్ ఫ్రీ అండి. అదర్ స్టేట్కి ఏదైనా కూడా మీరే పే చేసుకోవాలి. చూడండి ఆ కలర్ కాంబినేషన్ చూడండి, షివోరితో బోర్డరు, అసలు వైట్ గ్రీన్ షివోరి ప్రింట్ అండి ఇది. షివోరితో చిన్న బోర్డర్తో పళ్ళు పళ్ళు పాట ఏదైతే వచ్చిందో అదే మిడిల్లో వచ్చింది. చూడండి బ్లౌజ్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ అంటే మీరు హ్యాపీగా ఎక్కడికైనా కూడా ట్రావెల్ చేయడానికి, మీకు చిన్న చిన్న పార్టీస్కి కానీ, మీరు గవర్నమెంట్ టీచర్స్ కానీ డాక్టర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి అంత మీకు డిఫరెంట్ కాం చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. చూడండి బాగుంది కదా. ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్. వీడియోస్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయాలండి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. అట్లా అలా అయితేనే నేను మీకు నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే మీరు చేసేది ఎంకరేజ్మెంట్, మీరు ఇచ్చేది నాకు బూస్ట్ అనమాట అండి. మీరు కొన్ కొనడం కొనకపోవడం అనేది, ఎందుకంటే అది మీరు చూసుకుంటారు, క్వాలిటీ పరంగా అవన్నీ మీరు చూసుకొని కొంటారు. అంత తొందరగా మోసం చేయడం వల్ల మోసపోవడాలు అనేది ఉండదు. మీరు చూసే కొంటారు. కానీ కొనే ముందు మీరు ఎట్లా ఆలోచిస్తారు కాబట్టి ఒక్కసారి మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. చూడండి వైట్ పర్పుల్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ చాలా బాగుంది కదండి. పళ్ళు, బ్లౌజ్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఇది. ఇది హండ్రెడ్ కౌంట్లో కొంచెం బెటర్ క్వాలిటీ అండి. హండ్రెడ్ కౌంట్ కూడా బెటర్ క్వాలిటీ, ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఒక్కసారి నేను రేట్లు చెప్తున్నప్పుడు పర్టికులర్గా చూడండి, ఎందుకంటే నేను చెప్పా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉన్నాయి, అన్నీ ఒకటే కాస్ట్ లేదని చెప్పాను. కానీ మళ్ళా అది ఇంతేనా ఇది ఇంతేనా అని అడుగుతారు. కొంచెం చూడండి, చూసి నేను చెప్తున్నది వింటే మీకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. పళ్ళు అండి, పళ్ళు చూడండి. శారీ చాలా అంటే చాలా బాగుంది చూడండి, బాగుంది కదండి. గ్లాస్ ఇది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అండి, shipping free. Twelve fifty shipping free అండి. యాష్ అండి, యాష్ కూడా కాదు ఇది, ఒక లైట్ లైట్ కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ కానీ అది కూడా మీకు చూడండి. పళ్ళు పార్ట్ చూడండి, ఈ శారీ క్వాలిటీ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు శారీ క్వాలిటీ కానీ మీకు ఈ డిజైన్ కాన్సెప్ట్ కానీ, నెమలి అంటే నెమలి డిజైన్తో చూడండి. బార్డర్ చాలా బాగుంది కదండి. మీరు కలర్స్ చూసి కలర్ కాంబినేషన్కి మీరు ఫిదా అయిపోవాలి. అంటే బార్డర్ కాంబినేషన్, బార్డర్ మీకు తెలుసు శారీ క్వాలిటీ పరంగా కానీ దేనికి కూడా నేను కాంప్రమైజ్ కానని తెలుసు మీకు. అది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. ఇది బ్లౌజు లోపల లోపల ఉండి ఉండొచ్చు. ఇది ఈ బార్డర్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ గ్రీన్ వస్తుంది అన్నమాట. బ్లౌజ్ ఈ గ్రీన్ వస్తుంది, షిబోరి గ్రీన్ వస్తుంది. థౌజండ్ రూపీస్ అండి శారీ, థౌజండ్ రూపీస్. బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుందండి, థౌజండ్ రూపీస్. అందులోనే ఇది ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది, ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు పార్ట్ ఆరెంజ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా థౌజండ్ రూపీస్ అండి. సేమ్ దీనికి బ్లౌజ్ వచ్చి పింక్ వస్తుంది, థౌజండ్. శారీస్ అయితే కనుక మీరు చూడండి, మీకు మాట ఒకటి చెప్పడం, ఐటెం ఒకటి ఇవ్వడం అనేది మన దగ్గర ఉండదు. ఫస్ట్ మనం ఏది చెప్తామో అదే చేస్తామండి. బ్లౌజ్ థౌజండ్ రూపీస్ అండి. ఇక్కడ వరకు బ్లాక్ ప్రింటింగ్ మీకు అయిపోయినాయి. ఓల్డ్ స్టాక్కి మనకి మళ్ళా రీస్టాక్ అయినవి చెప్పాను కదా, ఒక ఐటమ్ అది, ఒక ఐటమ్ ఇది. ఖాదీ అండి, పొందూరు ఖాదీ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్కి మీకు బయట ఐటమ్ అయినా కూడా మీరు ఒకటి ఇందులో మీరు అర్థం చేసుకోవాల్సింది, మీరు చూడాల్సింది ఏంటంటే, మనం మన దగ్గర తయారయ్యే ఐటమే కాదు, బయట నుంచి తెచ్చిన ఐటమ్ అయినా కూడా మనం అంతే క్వాలిటీ ఇస్తాము అంటానికి ఇది ఒక నిదర్శనం అండి. నేను మీకు లాస్ట్ ఈ శారీస్కి నేను ఇదే శారీ నేను కట్టుకొని ఈ టైప్లో శారీ కట్టుకొని వీడియో చేశాను, బట్ కానీ ఇప్పుడు చేయట్లేదు. చూడండి శారీస్ చూడండి, మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క దానికి కాంట్రాస్ట్ వస్తుంది, ఒక్కొక్క దానికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, ప్యూర్ ఖాదీ అండి, హ్యాండ్లూమ్ అండి, అసలు అందులో డౌటే లేదు. ఇంత కూడా సిల్క్ మిక్సింగ్ ఉండదు. థౌజండ్ రూపీస్ అండి. దీనికి మీకు దీనికి ప్యాటర్న్ బ్లౌజ్ పేరప్ చేసి కావాలి, మేము దానికి నేనే సెట్ చేసి పంపించాలంటే టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అండి. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. షిప్పింగ్ ఫ్రీ అండి. ట్వెల్వ్ హండ్రెడ్ అవుతుంది. బ్లౌజ్ మీరే సెట్ చేసేసి మీరు మీ కాంబినేషన్లో పంపించేసేయండి అంటే కనుక, ఒకటి ఓపెన్ చేసి చూపించాను కాబట్టి ఇది ఓపెన్ చేయను. చూడండి, సేమ్ సెల్ఫ్ పళ్ళు ఇది వస్తుంది, బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వస్తుందండి. పొందూరు ఖాదీ, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇంత కూడా డౌట్ పడక్కర్లేదు. థౌజండ్ రూపీస్. మీకు బ్లౌజ్ మీరే సెట్ చేసేసి పె పంపించండి అంటే కనుక two hundred rupees extra, shipping free అండి. చూడండి, ఇది కూడా సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, సేమ్ బ్లౌజ్ వస్తుంది అండి. Thousand rupees. మీకు శారీ కొంచెం వెయిట్ ఉంటుంది, క్వాలిటీ మట్టుకి నెంబర్ వన్ క్వాలిటీ అండి. క్వాలిటీ లేకపోతే నేను ఐటమ్ మీ ముందుకు కూడా తీసుకురాను. థౌజండ్. నేను మీ ముందుకు ఏ ఐటమ్ అయినా తీసుకొచ్చానంటే అది వంద రూపాయల ఐటమ్ అయినా కూడా క్వాలిటీ ఉంటేనే తీసుకొస్తాను, లేకపోతే తీసుకురాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా యాష్ ఇలా చెక్స్ మోడల్ వస్తుంది. శారీ అంతా వైట్ వస్తుంది, శారీ అంతా ఇది వస్తుంది. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేదానికి ఇట్లా చెక్స్తో ఇట్లా వస్తుంది. Ash and white combination, thousand rupees అండి. ఇది సెల్ఫ్ వస్తుంది సేమ్. చాలా బాగున్నాయండి, నేనైతే తీసుకున్నాను. నా కస్టమర్స్ బాగున్నారండి దీనికి, దీని ఫ్యాన్స్ బాగానే ఉన్నారు.
సమ్మర్ కదండి, సమ్మర్లో అంతా కూడా కాటన్కే మనం ఎక్కువ ప్రిఫర్ చేయాలి, ఎందుకంటే చల్లగా ఉంటుంది. సిల్క్ శారీస్ ఎంతసేపు కట్టలేము, ఉండలేము, ఏ ఫంక్షన్స్కి వెళ్ళలేము. ఈ నా Narmada creations ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళు, నాది నర్మదా ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, Narmada twenty three, Narmada creation twenty three అండి. దాన్ని కూడా మీరు ఫాలో చేయండి, అందులో కూడా శారీస్ పెడతాం. నేను కొంచెం బిజీగా ఉండటం వలన కుదరట్లేదు. సమ్మరు నా యూట్యూబ్ ప్రేక్షకులకి నేను చెప్పేది ఏంటంటే, సమ్మర్లో వాటర్ ఎక్కువ తాగండి, కోకోనట్ వాటర్ తీసుకోండి, మజ్జిగ ఎక్కువ తాగండి, పిల్లల్ని చాలా కేర్ఫుల్గా చూడండి, బయటకు ఎక్కడికి వెళ్ళనివ్వకుండా ఇంట్లోనే ఉండండి. ఇప్పటి వరకు చేసిన వీడియోస్లో మీకు నచ్చిన శారీస్ తొందరగా ఆర్డర్ పెట్టుకొని నన్ను ఎంకరేజ్ చేస్తూ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం.